భక్తులకు కొంగు బంగారంగా నిలిచే sri mavullamma ammavari దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా రాజధాని భీమవరం పట్టణంలో ఉన్నది. భీమవరం చుట్టుపక్కల గ్రామాల వారికి mavullamma తల్లి అంటే ఎంతో నమ్మకం. అమ్మవారిని దర్శించుకుంటే తమ జీవితంలో శుభాలు జరుగుతాయని భక్తుల విశ్వాసం. రోజూ ఎంతోమంది భక్తుల రాకతో నిత్యం కలకలలాడే అమ్మవారి దేవాలయం భీమవరంలో ఆదివారం బజార్ సెంటర్లో ఉంటుంది. విశాల ప్రాంగణంలో ఆలయం ఉంటుంది. ఆలయం ఎదురుగా పెద్ద రావి చెట్టు ఉంటుంది. ప్రారంభంలో అమ్మవారి రూపం ప్రళయ భయంకరంగా ఉండేది. తరువాత విగ్రహాన్ని శాంతి స్వరూపిణిగా తీర్చిదిద్దారు. అమ్మవారు 12వ శతాబ్దంలో భీమవరం సమీప గ్రామం రాయకుదురులో ఆవిర్భవించారు. అక్కడి నుంచి భీమవరం మోటుపల్లి వారి వీధిలో ఇప్పుడు అమ్మవారి గరగలు భద్రపరిచే ప్రాంతంలో వేప రావి చెట్టు కింద వెలిశారు. భక్తుల కలలో కనిపించి చెప్పడంతో నేడు ఆదివారం బజారుగా పిలువబడే నాటి ఐదు లాంతర్ల సెంటర్లో mavullamma వారి దేవాలయాన్ని నిర్మించారు. అప్పటి నుంచి భీమవరం మరియు చుట్టుపక్కల ప్రజల ఆరాధ్య దైవంగా మా ఊరి అమ్మగా పిలుచుకుంటూ మావుళ్ళమ్మగా నిలిచిపోయారు. భక్తులు కొబ్బరికాయలను ఆలయం బయట కొట్టి అమ్మవారికి నివేదించి లోపలికి తీసుకువెళ్ళాలి. దేవాలయం లోపలికి వెళ్ళగానే అమ్మవారి గర్భగుడి ఎదురుగా కుడివైపున వినాయకుని మందిరం ఉంటుంది. వక్రతుండికి నమస్కరించి ఆయన ఆశీర్వాదం తీసుకుని అమ్మవారి దర్శనం కోసం దేవాలయం లోపలికి వెళ్ళాలి. mavullamma గర్భగుడి ద్వారం ఇరువైపులా కాపలాగా ద్వారపాలక కన్యల విగ్రహాలుంటాయి. దేవాలయం లోపలికి వెళ్ళి అమ్మవారి గర్భగుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి అమ్మవారిని దర్శించుకోవాలి. గర్భగుడిలో mavullamma వారి భారీ విగ్రహాన్ని దర్శించుకోగానే ఒళ్ళంతా పులకరించిపోతుంది. విశాల నేత్రాలతో చిరునవ్వులు చిందిస్తూ మనల్ని చూస్తున్న అమ్మవారిని చూడగానే మనసు మైమరిచిపోతుంది. mavullamma అమ్మవారు ఒక చేతిలో కత్తి, ఒక చేతిలో గరగ, ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో నాగసర్పంతో కూడిన ఢమరకం పట్టుకుని చతుర్భుజాలతో బంగారు కిరీటం, బంగారు ఆభరణాలు ధరించి సింహాసనంపై కూర్చుని స్వర్ణ కాంతులతో మెరిసిపోతూ ఎంతో అందంగా కనిపిస్తూ దర్శనమిస్తారు.
అమ్మవారికి ప్రతిరోజు సహస్ర నామార్చన, కుంకుమ పూజ, పంచహారతులు, మహా నివేదన జరుగుతాయి. ప్రతి పౌర్ణమికి చండీయాగం వైభవోపేతంగా జరుగుతుంది. mavullamma వారికి ప్రతి ఏటా భారీ నైవేద్యాన్ని మహా నివేదన చేస్తారు. అమ్మవారి ముందు అన్నపురాసులను పోస్తారు. అనేక రకాల స్వీట్లు, పులిహోరలను రాశిగా పోసి అమ్మవారికి మహా నివేదన చేస్తారు. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున మావుళ్ళమ్మను శాకాంబరి మాతగా అలంకరించి కొలుస్తారు. కాయకూరలు, పండ్ల దండలతో అమ్మవారిని అలంకరిస్తారు. దేవాలయం అంతా పండ్లు, కాయగూరల అలంకరణలతో నిండిపోతుంది. ఈ అలంకరణ కోసం సుమారు 5 టన్నుల వివిధ రకాల కాయగూరలు, పండ్లు, ఆకుకూరలను వినియోగిస్తారు. శాకంబరి అలంకరణలో mavullamma వారు పచ్చని ప్రకృతిలో ఆవిర్భవించినట్లు భక్తులకు కనబడతారు. దేవాలయంలో శాకంబరి దేవికి హోమం చేస్తారు. ఇలా చేస్తే భక్తులకు తిండి, బట్టలకు లోటు లేకుండా అమ్మవారు చూసుకుంటారని నమ్మకం. మావుళ్ళమ్మకు ప్రతి ఏటా దసరాకు దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు mavullamma వారు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు. నవరాత్రుల్లో ప్రతిరోజు కుంకుమ పూజలు చేసి చండీ హోమం చేస్తారు. విజయదశమి రోజున మావుళ్ళమ్మకు గ్రామోత్సవం నిర్వహించి అన్న సమారాధన చేస్తారు. ప్రతి సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి నుంచి నెల రోజుల పాటు అమ్మవారి జాతర అంగరంగ వైభోగంగా జరుగుతుంది. మిరుమిట్లు గొలిపే విద్యుత్ అలంకరణలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వివిధ రంగాలలో పేరొందిన ప్రముఖులకు అమ్మవారి సమక్షంలో సత్కరిస్తారు. mavullamma అమ్మవారు నిత్యం సువర్ణ శోభతో వెలుగొందుతూ, నవ్వుల వెలుగును విరజిమ్ముతూ భక్తులకు దర్శనమిస్తున్నారు.
Yaga films. Subscribe, like, share, comment.